Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదండి, చింతకాయలతో బొమ్మిడాయల పులుసు అయితే తయారు చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. చింతపండు పులుసు కన్నా చింతకాయ పులుసు అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీరే కమెంట్ చేస్తారు చాలా బాగుందన్న విషయం. లాస్ట్ వీడియో నేను ఒక గుడికి వెళ్ళాను, అనకాపల్లిలో ఒక గుడికి. ఆ వీడియో అయితే చాలామంది చూసారు, కమెంట్స్ పెట్టారు, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. చాలా లైక్స్ కూడా వచ్చాయి ఆ వీడియోకి అయితే. నాకు చాలా బాగా అనిపించింది. చూడకపోతే ఒకసారి చూసేయండి. సాక్షాత్తు ఆ మహావిష్ణువు లక్ష్మీదేవి నేల మీదకి దివి నుంచి భువికి దిగి వచ్చినట్టు ఉందన్నమాట ఆ ఆలయం అయితే. చాలా బాగుంది. చూడకపోతే తప్పకుండా చూడండి. ఇలాగే ఆ లాస్ట్ వీడియోని యాక్సెప్ట్ చేసినట్టే నా వీడియోస్ అన్నీ కూడా మీరు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా ఎక్కువ వ్యూస్ వచ్చి నాకు వీడియో లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీరు నన్ను ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మరిన్ని వీడియోస్ మీ మీ వరకు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, చింతకాయలతో బొమ్మిడాయల పులుసు అయితే తయారు చేసేద్దాం పదండి.
ఇవి నాటు బొమ్మిడాయలండి. మా చిన్న మావయ్య గారు అయితే తీసుకొచ్చారు, వాళ్ళకి దొరుకుతున్నాయని చెప్పి. ఇవి అన్ని చోట్ల దొరకవు అనమాట, చాలా రేర్గా దొరుకుతాయి. వీటికి చాలా జిగురు ఉంటుంది. ఆ జిగురుని అంతటిని కూడా కళ్ళుప్పు బూడిద వేసుకొని శుభ్రంగా తోముకొని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం పెరుగు వేసుకొని బాగా కడుక్కోవాలన్నమాట. కడుక్కుంటే మనకి ఇలా నీట్గా తయారవుతాయి. వీటిని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుంటున్నాను. టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ కళ్ళుప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. రేపు మార్నింగ్ వండుతాను అనమాట పులుసు. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టించి ఇంకా మూత పెట్టి ఒక నైట్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని మరుసటి రోజు ఉదయం తీసి పులుసు పెడుతున్నాను అనమాట. ఇక్కడ చింతకాయలతో పులుసు కాబట్టి చింతకాయలను శుభ్రంగా కడుక్కొని ముక్కల కింద చేసుకొని తగినంత వాటర్ వేసుకొని ఫస్ట్ చింతకాయలను అయితే ఉడికించుకోవాలండి. మనం ఉడికించుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆ తర్వాత చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
చింతకాయలు బాగా ఉడికిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను పులుసుకి ఉల్లిపాయ పేస్ట్ కోసం అని చెప్పి ఇక్కడ ఒక చిన్న ఉల్లిపాయలు అయితే ఒక టెన్ తీసుకున్నాను అనమాట. తీసుకొని వాటిని పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు ఒక టొమాటోను కూడా కట్ చేసుకొని మిక్సీలో పేస్ట్ చేసుకుంటున్నాను. వీటితో పాటుగా ఉల్లిపాయ టొమాటో మెత్తగా మిక్సీలో పేస్ట్ చేసుకున్న తర్వాత మనకి పులుసుకి కావాల్సిన పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. మనం పులుసుకి కావాల్సినవన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. ఈ లోపు చింతకాయలు చల్లారే లోపల ఇక్కడ మనం ఉల్లిపాయ పేస్ట్ అవి వేయించుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పులుసుకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. చేపల పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. పులుసుకి సరిపడా క్వాంటిటీ ఆయిల్ వేసుకొని మనం ముందు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఘాట్లు పెట్టుకొని ఉంచుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టొమాటో పేస్ట్, ఆ పేస్ట్ వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ త్వరగా మగ్గడానికి వన్ టీ స్పూన్ కళ్ళుప్పు అయితే వేసుకొని మగ్గించుకుంటున్నాను. ఉల్లిపాయ ఇక్కడ ఉల్లిపాయ బాగా మగ్గిపోవాలండి ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే. ఈ ఉల్లిపాయ పేస్ట్ మగ్గుతున్నప్పుడే మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. త్వరగా మగ్గిపోతుంది ఉల్లిపాయ పేస్ట్ అయితే. ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా మగ్గింది అనుకున్న తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇది ఇంకొంచెం మగ్గాలి ఉల్లిపాయ పేస్ట్. ఇదిగోండి చూసారా చింతకాయలు ఎంత మెత్తగా ఉడికిపోయాయో. వీటిని మనం పిసుక్కుంటే చింతకాయ పులుసు అయితే మనకు రెడీ అయిపోతుంది. పిప్ప ఎలా వచ్చిందో చూసారా, ఇది చింతకాయ పులుసు. మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న బొంబిడాయిలు, బొంబిడాయిల పులుసులోకి బెండకాయలు కూడా వేద్దామని అవి కూడా కట్ చేసి ఘాట్లు పెట్టి ఉంచానన్నమాట. ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ మగ్గిపోయింది కదా అని చెప్పి ఇంకా చేపలు అయితే వేసేసాను, బొమ్మిడాయలు అయితే. ఈ పులుసులోకి సరిపడా ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. నేను ముందు రోజు మ్యారినేట్ చేసినప్పుడు ఈ గరం మసాలా పౌడర్, ధనియాల పొడి ఇవేమీ వేయలేదండి. ఓన్లీ ఉప్పు, పసుపు, కారం అయితే వేసి మ్యారినేట్ చేసుకున్నాను అనమాట.
ఇంకా మనకి పులుసులోకి ఏం పొడులు కావాలో అవన్నీ వేసేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పౌడర్ వేసుకొని చింతకాయ పులుసు అయితే వేసేసుకున్నాను. మనకి పులుసులోకి అలాగా కారం రాత్రి వేసింది అయితే సరిపోదండి, ఇంకా కొంచెం కారం అయితే వేసుకోవాలి. అందుకని ఇంకొంచెం కారం వేస్తాను. ఇప్పుడు పులుసులో మనకి ఎక్కువ కారమే పడుతూ ఉంటుంది. ముందు ముక్క ఉడికిపోతే మనకి కలపడం చాలా కష్టమవుతుంది. గరిటె పెడితే ఇంకా పులుసు అంటే ఫిష్ని విడిపోతుంది అనమాట, ముక్కలైపోతుంది. అందుకని చెప్పి ముందే కలిపేసి తగినంత కారం కూడా వేసేసాను. వేసేస్తే ఇంకా అది అలా ఉడికిపోతుంది కదా అని చెప్పి ఇదిగోండి ఇక్కడ హాఫ్ కుక్ అయిన తర్వాత బెండకాయలు అయితే వేసుకుంటున్నాను అనమాట. బెండకాయ కూడా మనకు కుక్ అవ్వాలి కదా, అందుకని బెండకాయలు వేసుకుంటున్నాను. బెండకాయలు కూడా ఇంకా పులుసు ఫిష్ మొత్తం ఉడికేటప్పటికి బెండకాయ కూడా ఉడికిపోతుంది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇలా పులుసులో బెండకాయలు వేసుకుంటే అసలు ఫిష్ ముక్క కన్నా ఫిష్ కన్నా ఈ బెండకాయలే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. పులుసు ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి ప్రతి పులుసులో కూడా మనం కొంచెం బెల్లం అయితే వేసుకుంటాం అనమాట. ఇక్కడ బెల్లం అయితే వేసాను. ఇంకా పులుసు అయితే రెడీ అయిపోవడానికి కొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఇదిగోండి చుట్టూరు మనకి ఇలా నూనె తేరితే పులుసు ఇంకా ఉడికిపోయినట్టే. ఆ తర్వాత పైన కొంచెం కొత్తిమీర జల్లుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి పులుసు అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. చింతకాయతో చాలా రోజుల తర్వాత ఇలా బొమ్మిడాయల పులుసు పెట్టాను. చాలా టేస్టీగా అనిపించింది. ఇంట్లో అందరూ కూడా చాలా బాగుందని తిన్నారు. ఇదిగోండి ఫైనల్గా ఇలా వచ్చింది బొమ్మిడాయల పులుసు అయితే. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేయకపోతే తప్పకుండా ఇలా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. ఈ బొమ్మిడాయల పులుసు రెసిపీ మీకు నచ్చిందో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.